ఎన్డీఏ ప్రభుత్వం పైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై వైసీపీ జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అవాకులు చవాకులు పేలుతున్నారని, అలాంటి మాటలు మాట్లాడడం మానుకోవాలని జనసేన జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ అన్నారు. ఒంగోలులోని రవి ప్రియామల్లో జనసేన జిల్లా నాయకులు రవిశంకర్ గ్రూప్ చైర్మన్ కంది రవిశంకర్ మీడియా సమావేశం నిర్వహించారు. జగన్మోహన్ రెడ్డికి పరిపాలన చేతకాక ఇష్టారీతిన చేస్తే ప్రజలకు చీత్కరించి ఇంటికి పంపారన్న విషయం శివప్రసాద్ రెడ్డి మర్చిపోయినట్లున్నారని రియాజ్ అన్నారు. పరిపాలనా దక్షుడు అయిన చంద్రబాబు నాయుడుతో కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ను దృష్టిలో పెట్టుకుని ప్రజలు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన పార్టీని పదకొండు సీట్లకు పరిమితం చేసి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడం జరిగిందన్నారు. కేసులకు భయపడి కేంద్రాన్ని నిధులు అడగడానికి ప్రాజెక్టుల కేటాయింపులకు భయపడ్డారన్నారు. జగన్మోహన్ రెడ్డి మూడు వేల రూపాయల పింఛన్ చేయడానికి ఐదేళ్లు పట్టిందని, ఎన్డీఏ కూటమి చెప్పినట్లు ఏడు నెలల్లో అనేక పథకాలు అమలు చేసిందని రియాజ్ అన్నారు. ఈ రాష్ట్ర శ్రేయస్సు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రజలకు దత్తపుత్రుడిగా తెలుగుదేశం, బీజేపీ, జనసేనను కూటమి చేసిన పవన్ కళ్యాణ్ చేసిన కృషి దేశం మొత్తం తెలుసుకున్నానన్నారు. ప్రజల డబ్బులతో వేతనాలు తీసుకుంటున్న బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అసెంబ్లీకి వెళ్లి ప్రజా సమస్యలపై చర్చించాలని, చేతకాపోతే తప్పుకోవాలని అన్నారు. రాజకీయాల్లో ఉన్న వ్యక్తులు రాజకీయ విమర్శలు చేయాలి, కానీ వ్యక్తిగత విమర్శలు చేసేటప్పుడు స్థాయి మరిచి మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదని కంది రవిశంకర్ హితవు పలికారు. ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు అవతల వ్యక్తి స్థాయిని తెలుసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. దేశంలో, రాష్ట్రంలో ఎన్డీఏ అధికారంలో ఉందంటే దానికి కారణం పవన్ కళ్యాణ్ అని, యావత్ భారతదేశం పవన్ కళ్యాణ్ ముందు చూపును కొనియాడుతుందని రవిశంకర్ అన్నారు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఆ శాఖకు ఎంతో మంచి పేరు తీసుకొచ్చారన్నారు. పవన్ కళ్యాణ్ ఒక కులానికి చెందిన వ్యక్తి కాదని యావత్ భారతదేశం గర్వించదగ్గ వ్యక్తి అన్నారు. పవన్ను విమర్శిస్తూ చేసిన వ్యాఖ్యలు వైసీపీ నాయకులు స్వచ్ఛందంగా విరమించుకోవాలన్నారు. సమావేశంలో జనసేన నాయకులు చిట్టెం ప్రసాద్, కాసాని వాసు, తిరుమలశెట్టి వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి మీద అవాకులు చవాకులు పేలుస్తున్నారు. చంద్రబాబు గారు చేతకాకపోతే పాలన నుంచి దిగిపోమంటున్నారు ఆయన. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పాలన చేతగాక రాష్ట్రంలో ఇష్టానుసారంగా పాలన చేస్తే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇంటికి పంపించినటువంటి రోజులు ఇంకా ఆయన మర్చిపోలేదట్టుంది. ఐదేళ్లు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రాష్ట్రం వెనుకబడి సర్వనాశనం అయిపోతే ఈరోజు గాడిలో పెట్టడానికి ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు వచ్చింది. ప్రజలందరూ కూడా గ్రహించారు రాష్ట్రం ఎంత వెనక్కిపోయింది, రాష్ట్రానికి రాజధాని లేదు, రాష్ట్రానికి నిధులు రావట్లేదు, ఎందుకంటే కేసుల భయంతో కేంద్ర ప్రభుత్వాన్ని అడగటానికి కూడా భయపడినటువంటి వ్యక్తులు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, ఆ రోజు ఎమ్మెల్యేలు, ఎంపీలు. ఎక్కడ కూడా ఎటువంటి ఒక ప్రాజెక్టుకి కానీ ఎక్కడ నిధులు లేనటువంటి పరిస్థితులు. ఇరవై నాలుగో ఎన్నికలకి ప్రజలందరూ ఒకే మాట మీద ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు పలికి Telugu Desam party, Janasena party, B J P party మూడు పార్టీలకి ఏకగ్రీవంగా ప్రజలు ఎన్నుకోబడ్డారు. అందుకే ఇంతటి బ్రహ్మాండమైనటువంటి మెజార్టీలు వచ్చినాయి. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు అయింది. ఈ ఏడు నెలల పాలనలో ఏమీ చేయలేదంటున్నారు. మరి శివప్రసాద్ రెడ్డి గారికి కనపడుతున్నాయా లేవా అని మేము అడుగుతున్నాం. మీరు ప్రభుత్వం ఎక్కినప్పుడు మూడు వేలు పెన్షన్ చేస్తానంటే అవి చిన్నగా మీరు రెండు వందల యాభై రెండు వందల యాభై పెట్టి పెంచారు. కానీ ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానం ఇచ్చామో ఎన్డీఏ ప్రభుత్వం వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు ఇస్తానన్నాము. గడిచినటువంటి ఆగిపోయినటువంటి రెండు నెలలు కూడా కలిపి మొత్తం ఏడు వేలు ఇస్తాన్నాం. అలాగే ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఏడు వేలు స్వయంగా ఇళ్ళకెళ్ళి పెన్షన్లు ఇస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు ఒకటవ తేదీ కానీ ముప్పై ఒకటవ తేదీ కానీ ఈరోజు పెన్షన్లు ప్రతి ఒక్కళ్ళకు కూడా అందుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇసుక ఇచ్చ ఉచితంగా ఇస్తామన్నాం. ఈరోజు ఉచిత ఇసుక ఈరోజు ప్రార పంపిస్తున్నాం బయటికి. సంవత్సరానికి మూడు మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తానన్నాం దీపం పథకం కింద, అది అమలు చేస్తున్నాం. ఏడు నెలలు అయితే మీరు ఏడు నెలల్లో ఏమి చేయలేదని మీరు ఎట చెప్తారంటున్నాం. చెత్త పన్ను రద్దు చేసాం, ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేస్తామన్నాం, అది రద్దు చేసాం. మరి ఇన్ని కనపడుతున్నా కూడా మరి శివప్రసాద్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నారు, దత్తపుత్రుడు అంట. పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర ప్రజలకి దత్తపుత్రుడు. ఈ రాష్ట్ర ప్రజలు శ్రేయస్సు కోరి తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ కలయికలో ప్రభుత్వం ఏర్పడడానికి కీలకంగా మారినటువంటి వ్యక్తి. కేవలం రాష్ట్ర అభివృద్ధి కోసం. గతంలో మీ నాయకుడు చెప్పాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, దత్తపుత్రుడు నా ఇంటికి కూడా పీకలేరని. కానీ ఈరోజు ఏమైంది? పవన్ కళ్యాణ్ గారు ఆ రోజే చెప్పారు, వైఎస్ఆర్సీపీ అనే పార్టీని అంద పాతాళానికి తొక్కేస్తానని. ఈరోజు అదే జరిగింది. జగన్మోహన్ రెడ్డితో కలిపి ఈరోజు పదకొండు మంది శాసనసభ్యులు ఉన్నారు. మరి నిజంగా ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగకపోతే మరి ఇదే శివప్రసాద్ రెడ్డి దర్శి శాసనసభ్యుడిగా అసెంబ్లీకి పోయి అసెంబ్లీలో లేవనెత్తొచ్చు కదా ఈ సమస్యలన్నింటి మీద కూడా మేము అడుగుతున్నాం. ప్రజలు కట్టినటువంటి పన్నుల రూపంలో మీరు జీతాలు తీసుకుంటారు. ఈ ప్రభుత్వం సౌకర్యాలు కదా ఎమ్మెల్యేగా మేము మీకు సౌకర్యాలు కల్పిస్తుంటే అవన్నీ కూడా వాడుకుంటూ ప్రభుత్వం మీద బురదల్లే ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఈరోజు ఎందుకు రావట్లేదు మీరు? అంటే మీరు అధికారంలో ఉంటేనే అసెంబ్లీకి వస్తారు, లేకపోతే ప్రజా సమస్యలు మీకు పట్టవు. మరి మీరు అభివృద్ధి మీద మీరు మాట్లాడటం ఏంటి? చాలా అసహ్యంగా ఉంది. ప్రజలు కూడా చాలా నవ్వుకుంటున్నారు మీ గురించి. ఇదే విధంగా కనుక మాట్లాడితే ఈసారి మీ సీటు కూడా పోయిద్ది. ఈ ఉన్న పదకొండు సీట్లు కూడా చివరికి సింగిల్ డిజిట్గా ఒక సీటుకి పరిమితం అయ్యే పరిస్థితులు వస్తాయి వైఎస్ఆర్సీపీ పార్టీ. ఎందుకంటే గతంలో ఇలా మాట్లాడారు, మాట్లాడినటువంటి వ్యక్తులందరూ కూడా ఈరోజు జనసేన పార్టీ గేటు దగ్గర నిలబడి మమ్మల్ని జనసేన పార్టీలో చేర్చుకోండి అని చెప్పి బతిమిలాడే స్థాయికి జనసేన పార్టీ ఎదిగిందని చెప్పి చెబుతున్నాం. కాబట్టి జనసేన పార్టీని విమర్శించే ప్రతి ఒక్క వైసీపీ నాయకుడు కూడా హెచ్చరిస్తున్నాం, మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి.
ప్రతి ఒక్కరు ఒక పద్ధతి ప్రకారం, ఒక ఆలోచన ప్రకారం, విధి విధానం ప్రకారం మాట్లాడితే ఎప్పుడు ఎవరు దేనిని విమర్శించరు. వ్యక్తుల్ని విమర్శించే ముందు అందరం మనం ఏందాన్ని చూసుకోవాలి. ఈరోజు భారతదేశమే ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుంది. ఎవరు అతను ఎవరు అతను అతనే గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారి సాయి ప్రతి ఒక్కరు ఎందుకు చూస్తున్నారంటే నిజాయితీ, ఆయన డెడికేట్నెస్, పట్టుదల, దీక్ష ఇవన్నీ ఉన్నాయి. అలాంటి వ్యక్తిని మనము ఎప్పుడైనా సరే ఒక ఒక వ్యక్తి అతనికన్నా మన తక్కువ ఉన్న స్థాయిలో ఉన్న వ్యక్తులు విమర్శించడం అనేది తప్పు. నీకు నచ్చకపోతే ఏమేం చెప్పుకోవచ్చు, పార్టీ విధంగా ఏమున్నా సరే తప్పు ఉంటే గవర్నమెంట్ విధంగా మాట్లాడచ్చు. ఈరోజు కూటమి గవర్నమెంట్ ఎంత, ఎన్డీఏ కూటమి ఎంత బలంగా ఉందంటే మన పవన్ కళ్యాణ్ గారికి ఈ కూటమిని కలిపిన ఘనత ఆయన ఒక్కరికే ఉంది. ఆయన ఒక శక్తి, ఆయన ఆలోచన పరుడు, ఆయన ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో తెలుసు. అలాంటి వ్యక్తిని మనం గబక్కనే విమర్శించి మాట్లాడకూడదు. పంచాయతీరాజు ఇన్ని పనులు చేయొచ్చా అనే ఆలోచన పంచాయతీలో ఉండే పెద్దలకి, చెట్టు కింద కూర్చునే పెద్దలందరికీ అర్థమైంది. అమ్మో, ఈయన పవన్ కళ్యాణ్ గారు ఎంతో గొప్ప వ్యక్తి, ఇన్ని రకాలు చేస్తున్నారు. ఒక్కసారిగా ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ఇచ్చిన డబ్బులను చూసి బిత్తరపోయారు. భారతదేశంలో ఒక పంచాయతీరాజ్ వ్యవస్థ ఇంత చేయొచ్చా అని. ఇలాంటి చేసే వ్యక్తిని మనం అనవసరంగా స్టేటస్ లేకుండా ఒక వ్యక్తిని విమర్శించడం అనేది పెద్దలు అందరూ గౌరవంగా వాళ్ళ విజ్ఞత వదిలేస్తున్నాం మేము. కానీ ఒకటండి, కాపులు అనేది పవన్ కళ్యాణ్ గారు అందరినీ దగ్గరికి తీసుకునే వ్యక్తి. అతను ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. పవన్ కళ్యాణ్ గారు దత్తపుత్రుడు గారు. గౌరవ షేక్ రియాజ్ గారు చెప్పినట్లు ఆయన అందరికీ దత్తపుత్రులాగా ఆయన ఎప్పుడూ ఒక విజ్ఞప్తి విజ్ఞత గల వ్యక్తి అండి. ఆయన మనం విమర్శించడం అనేది పెద్దలు ప్రతి ఒక్కరు ఎవరైనా సరే, చిన్నోళ్ళు పెద్దలైనా అది మంచి పద్ధతి కాదు. మనం ఆ ఒక్క వాడు వల్లే ఈరోజు ఇన్ని సీట్లు వచ్చినా సరే అందరూ అంటున్నారు. అది కూడా నేను కూడా ఏకీభవిస్తున్నాను. ఈ అలాంటి మాటలు మనం మాట్లాడటం కంటే అందరూ కలిసి మీ ఇంకొకసారి ఆలోచించాలని, అన్న మాటలు వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈరోజు వచ్చిన.